హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి నాటుకోడి పులుసు. ఈ నాటుకోడి పులుసు చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎలా చూపించాను యాక్స్టీజ్గా అలాగే మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ కూడా ఎలా ఉందో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఎంత చిక్కగా ఎంతో బాగుంది కదా. పులకాలేకి చాలా బాగుంటుంది. వైట్ రైస్ లేకైతే అసలు ఇంక అసలు చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి మీరు వండి ఒక్కసారి పెట్టారంటే మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ఇక్కడ నేను వన్ కేజీ నాటుకోడి చికెన్ తీసుకున్నాను. ఈ నాటుకోడి మా హస్బెండ్ శుభ్రంగా పైన పొట్టంతా తీపిచ్చి బాగా కాలిపిచ్చి ముక్కలు కొట్టించుకొని వచ్చారనమాట. ఈ వన్ కేజీ చికెన్ శుభ్రంగా వాష్ చేశాను నాలుగైదు సార్లు. దీంట్లో పసుపు వచ్చేసి నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసాను. కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటే మనకి నీసు వాసన రాకుండా ఉంటుంది, నీసు కూరలు అయినా సరే. అలాగే సాల్ట్ వచ్చేసి one and half tablespoon salt వేసాను. వన్ కేజీ పైన ఒక యాభై గ్రాములు ఎక్కువ ఉంది చికెన్ కర్రీ వచ్చేసి, కర్రీ అంటున్నా చికెన్ ముక్కలు వచ్చేసి. మీరు చూసుకోండి ఫ్రెండ్స్, మీకు ఎంత కావాలో మీరంతా సాల్ట్ యాడ్ చేసుకోండి. కారం వచ్చేసి నేను ఇక్కడ చిన్న టేబుల్ స్పూన్ తోటి మూడు టేబుల్ స్పూను కారం యాడ్ చేశాను. మూడు టేబుల్ స్పూన్ కారం ఎందుకు వేసానంటే మనకి ఎప్పుడైనా సరే చేపల కూర కానీ చికెన్ నాటుకోడి కానీ ఇలాంటివి వండేటప్పుడు కాసింత మనకి ఎక్కువ పట్టేస్తుంది అనమాట కారం అనేది. కొంచెం ఆయిల్ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను ఈ ముక్కల్లోకి. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ ఈ కొంచెం ఆయిల్ యాడ్ చేశాను కదా, ఆయిల్ ఇవన్నీ మంచిగా ముక్కలకి బాగా ఒక ఒకటి రెండు నిమిషాల పాటు బాగా పట్టించుకోండి. ఇలా ముక్కలకి బాగా పట్టించడం వల్ల కూర చేసినప్పుడు కూడా మనకి ముక్కలు తెల్లగా కనిపించవు. అందులో మంచిగా కారం ఉప్పు పట్టిస్తే ఎలా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు బాగా ముక్కలు కలుపుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకోండి. కుక్కర్లోకి ఈ కూర అంతా కూడా వేసేసుకోండి, కలిపెట్టుకున్న కూర అంతా కూడా.
చూసారా? ఇప్పుడు మనం ఏ గిన్నెలో అయితే కలిపి పెట్టుకున్నామో చికెన్ ముక్కలు దాంట్లోకి కొంచెం వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే కారం ఉప్పు ఇవంతా ఎందుకు వేస్ట్గా పోవాలి అనేసి. ఇప్పుడు కొద్దిగా ఇదంతా ఇలా చేసుకొని ఈ నీళ్ళు కూడా ఇందులోకి వేసేసుకుందాం. మనం మళ్ళా ప్రాసెస్ ఉంది కాబట్టి ఇప్పుడు ఉడికించుకునేదానికి కొద్దిగా వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఈ కొంచెం వాటర్ వేసుకున్నాను, ఇంకా కొద్దిగా యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. టోటల్గా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేశాను నేను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని చక్కగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ స్టవ్ పైన పెట్టేసుకుందాం. స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత ఇది పక్క ఇజలు రావాలి. ఈ లోపల మనము ప్రాసెస్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు టమోటాలు రెండు టమోటాలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని పట్టు తొలగించి శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని కూడా కట్ చేసి పెట్టుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు ఏడెనిమిది పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకుందాం. ఆ పాత్రలోకి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ అనేది ప పెద్ద గరిటెతోటి ఒక గరిటి ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆవాలు, నేనైతే కొంచెం జీలకర్ర యాడ్ చేయాలి, ప్రస్తుతానికి ఇంట్లో అయిపోయింది చూసుకోలేదు జీలకర్ర. సో మీ ఇంట్లో కానీ జీలకర్ర ఉంటే కొంచెం జీలకర్ర వేసుకోవాలి దీంట్లోకి. నాటుకోడి చాలా బాగుంటుంది. అప్పుడు మనం పోపు గింజలు అలాంటివి ఏమీ వేసుకోవక్కర్లేదనమాట నూనెలోకి. ఇప్పుడు ఆవాలు చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మనకి బాగా త్వరగా ఫ్రై అవ్వాలి, ఎర్రగా రావాలి అంటే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయ ముక్కలు రెండు తుంచుకొని ఇందులోకి వేసేసుకోండి. చూడండి చక్కగా ఎండుమిరపకాయలు మనకి ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు అల్లం ఎల్లుల్లి పేస్టు పెద్ద స్పూన్ తోటి వన్ స్పూన్ యాడ్ చేశాను నేను. ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నామంటే, అంటే గ్రైండర్ మిక్సీ పట్టుకొనైనా రోట్లో దంచుకొనైనా అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకొని వేసుకున్నామంటే అప్పటికప్పటికి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మంచిగా ఫ్రై అయిపోయింది. వెంటనే టమాటా ముక్కలు వేసేసుకోండి. టమాటా ముక్కలు కూడా మంచిగా పేస్ట్ లాగా మగ్గిపోవాలన్నమాట, గుజ్జుగా రావాలి. ఒక్కొక్కసారి నాటుకోడి చేసేటప్పుడు మనము ఉల్లిపాయ మిక్సీలు వేసుకొని, టమోటాలు మిక్సీలు వేసుకొని ఈ ప్రాసెస్ కూడా అది వేరే వేరేగా చేసుకోవచ్చు. అది కా అలాంటి అలాంటి చికెన్ కావాలన్నా కూడా నా ఛానల్లో చెక్ చేయండి, మీకు ఉంటుంది ఫ్రెండ్స్ నాటుకోడి చికెను. సో ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు నేను ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసాను. మీరు మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి మాత్రమే వేసుకోండి ఫ్రెండ్స్. ఏదైనా సరే నాటుకోళ్ళకి కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. కానీ ఈ మధ్య కాలంలో షుగర్లు, బీపీలు ఇవన్నీ వచ్చిన తర్వాత చాలామంది సాల్ట్ తగ్గించుకొని, కారం తగ్గించుకొని తింటూ ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళు యాక్స్టీజ్గా ఇలాగే వండుకోండి, కానీ కొంచెం తగ్గించుకొని వేసుకోండి, టేస్ట్ బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఇంకా మనకి నేనైతే రెండే రెండు విజిల్ రానిచ్చాను. పుంజు తీసుకొని వచ్చారు మా హస్బెండ్, నాటుకోడి పుంజు. ఇది చాలా లేతగా ఉంది, వన్ కేజీయే కాబట్టి ఇది కట్ చేసి దీంట్లో పేగులు అవన్నీ తీసేసిన తర్వాత ముక్కలు వచ్చేసి వన్ కేజీ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది. సో అంటే పుంజు మనకి రెండు మూడు కేజీలు అయితే కానీ ముదరదనమాట. అదే కోడి పెట్ట అనుకోండి త్వరగా లే ముదిరిపోతుంది. ఈ పుంజు అనేది కొంచెం లేతగా ఉంటుంది కాబట్టి రెండు విజిల్స్కే నేను ఆపేసాను. అదే పుంజు మీరు ఐదారు కేజీలు మూడు నాలుగు కేజీలు ఉండే పుంజు అయితే డెఫినెట్గా నాలుగు విజిల్స్ రావాల్సిందే ఫ్రెండ్స్, మీరు అది గమనించుకోండి. ఇక్కడ రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసాను నేను. ఇప్పుడు విజిల్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఇందులోకి వేసేసాను. ఈ టమోటా ముక్కలన్నీ మగ్గిపోయాయి కదా మంచిగా. అప్పుడు ఈ చికెన్ ముక్కలు వేసేసేయండి. వాటర్తో కలిపి వేసేసాను. వేసేసి వేసేసిన తర్వాత మంచిగా మిక్ మిక్స్ చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, మనము ఫస్ట్ కారము, ఉప్పు, పసుపు ఈ నాటుకోడికి పట్టించటం వల్ల ముక్కలు అనేది మంచిగా వాటర్తో కలిపి పోసినా కూడా రెడ్గా బాగొచ్చిందనమాట. ఇప్పుడు ఇంకా కొంచెం వాటరు ఇందులో కూడా వేసేద్దాం. దీంట్లో కూడా మరి కారం, ఉప్పు, పసుపు ఉంది కదా, ఇది వేస్ట్గా పోవడం ఎందుకు, నాకు ఏది వేస్ట్ చేయడం ఇష్టం లేదు వండేటప్పుడు.
కొద్ది కొద్దిగా అన్నిటిలో కలుపుకున్నట్టు అన్నిటిల్లో పోతూ ఉంటే మళ్ళీ దాంట్లో సరిపోదు కదా ఫ్రెండ్స్, మనం కొలతల ప్రకారం వేస్తాం కాబట్టి. సో అందుకని ప్రతిదీ కూడా ఏది వేస్ట్ చేయకుండా వండుకుంటే మంచిది. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నాను. నేను టోటల్గా ముక్కలు మునిగిపోయేంత వరకు వాటర్ వేసాను. అదే కుక్కర్లో కాకుండా, మళ్ళా కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు కుక్కర్లో కాకుండా నాటుకోడి చాలామంది డైరెక్ట్గా వండుకుంటారు. అలాంటి వాళ్ళకి వాటర్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. వాటరు ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే నాటుకోడి ఎప్పుడు ఉడకదు. నేనేంటంటే ఇక్కడ ఆల్రెడీ రెండు విజిల్స్ వచ్చేంతవరకు కుక్కర్లో ఉడికించాను కాబట్టి ముక్కలు మునిగేంత వరకే వాటర్ వేసాను, రెండు విజిల్స్ వచ్చినాయి కాబట్టి. సో మూత పెట్టేశాను, అది ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ నేను చూపించేది దీంట్లోకి గరం మసాలా. ఈ గరం మసాలా నేను ఆల్రెడీ చేసేసాను ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలి ఏంటనేది మీకు చెప్తాను, మీరు జాగ్రత్తగా నోట్ చేసుకోండి. ఎంతైనా మన ఇంట్లో తయారు చేసిన గరం మసాలా వేసుకుంటే మనకి ఆరోగ్యానికి ఆరోగ్యము, టేస్ట్కి టేస్ట్, ఫ్రెష్గా కూడా ఉంటుందన్నమాట. ధనియాలు వచ్చేసి మీరు ఎక్కువ చేసి పెట్టుకోవాలనుకుంటే కొంచెం అన్నీ ఎక్కువ వేసుకోవాలి. సో మీకు ఒక కేజీ కూరలేకి ఎంత మసాలా కావాలనేది నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ ధనియాలు వచ్చేసి పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు తీసుకోండి. దాల్చిన చెక్క వచ్చేసి ఒక ఇంచి దాల్చిన చెక్క తీసుకోండి. లవంగం మొగ్గలు వచ్చేసి ఒక అంత ఇంచి దాల్చిన చెక్క అయితే సరిపోతుంది. లవంగం మొగ్గలు వచ్చేసి నాలుగు నాలుగు లేదా ఐదు లవంగం మొగ్గలు తీసుకోండి. యాలకలు, యాలక్ అంటే యాలక్కాయలు అంటారు కదా, వేలకలు, వేలకలు వచ్చేసి ఒక రెండు తీసుకోండి. అలాగే వెండు కొబ్బరి ముక్క ఒక చిన్న ముక్క తీసుకోండి. ఎల్లుల్లిపాయ రెమ్మలు వచ్చేసి ఒక ఇరవై ఎల్లుల్లిపాయ రెమ్మలు తీసుకోండి. గసగసాలు వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకోండి. ఈ గసగసాలు వన్ టేబుల్ స్పూను, ధనియాలు రెండు టేబుల్ స్పూన్లు, కొంచెం ఎండు కొబ్బరి, ఎల్లుల్లిపాయ రెమ్మలు ఇరవై వెల్లుల్లిపాయ రెమ్మలు, తర్వాత మనకి మిరియాలు మిరియాలు వచ్చేసి ఒక పది మిరియాలు తీసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది నాటుకోళ్ళకి. ఇవన్నీ మంచిగా దోరగా ధనియాలు, దాల్చిన చెక్క, యాలకలు, తర్వాత మిరియాలు, వెండు కొబ్బరి, ఎల్లుల్లిపాయలు తప్పించి మిగతా అన్ని దోరగా ఫ్రై చేసి అప్పుడు మిక్సీ జారికి వేసుకొని మిక్సీలో పట్టుకున్న తర్వాత మెత్తగా అయిపోయిన తర్వాత అప్పుడు ఎల్లుల్లిపాయ లాస్ట్లో వేసి తిప్పేయండి. పొట్టు తీయకుండా తిప్పండి, టేస్ట్ భలే బాగుంటుందన్నమాట. ఎండు కొబ్బరి వేస్తున్నాం కాబట్టి టేస్ట్ అదుర్స్. అంతేనండి మన గరం మసాలా. మీకు ఇంకా క్లియర్గా చూపిస్తేనే కదా జ్యోతి మాకు అర్థమవుతుంది అనుకుంటే నా ఛానల్లో Jyothi Kitchen style ఛానల్లో పల్లెటూరు స్టైల్ నా చికెన్ కర్రీ అని కొట్టండి, దాంట్లో నేను ఎలా ఈ మసాలా చేయాలనేది క్లియర్గా చూపించున్నాను. సో ఇప్పుడు మన కూర ఎంతవరకు వచ్చిందో చెక్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఉడకాలి, అందుకే మూత పెట్టేశాను. మళ్ళీ ఒక్క ఐదు నిమిషాల తర్వాత చూసాను, చూడండి వాటర్ అన్నీ దగ్గరికి అయిపోయాయి. మనకి మంచిగా ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము దీన్ని దీంట్లోకి కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకొని ఒక గుప్పిడి కొత్తిమీర శుభ్రంగా, అదిగో చూడండి నేను ఇక్కడ వేసినంత కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసేసుకోండి. దీంట్లోకి మనం తయారు చేసుకున్న గరం మసాలా రెండు టేబుల్ స్పూన్ గరం మసాలా వేస్తున్నా నేను. మీరు హాఫ్ కేజీ చికెన్ కానీ వండే వండుకుంటే ఒకటిన్నర స్పూన్ వేయండి. అదే కేజీ చికెన్ కానీ అయితే రెండు టేబుల్ స్పూన్లు ఈ గరం మసాలా లేదా రెండు బావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేయండి. చక్కగా ఈ మసాలా పొడి వేసిన వెంటనే కూర ఏదైనా వాటర్ ఉన్నా చిక్కబడిపోతుంది ఫ్రెండ్స్. ఎంతైనా నాటుకోళ్ళకి కొంచెం పులుసు గ్రేవీ ఉంటేనే బాగుంటుంది కదా. మన వాళ్ళందరూ గ్రేవీ బాగా ఇష్టపడతారు. మన ఇంట్లో నాటుకోడి అంటేనే ఆ థ్రిల్లే వేరేగా ఉంటుంది, ఆ టేస్టే వేరేగా ఉంటుంది అనమాట. నాకైతే నాటుకోడి చూస్తే ఎప్పుడెప్పుడు తినాలి, ఎప్పుడెప్పుడు వండుకోవాలన్నట్టుగా ఉంటుంది. యాక్చువల్గా ఏదైనా ఫుడ్ చూసిన వెంటనే ఇది తినాలి అని నాకు పెద్దగా అనిపించదు. టైం టు టైం ఎవరైనా ఫుడ్ తింటాము, కానీ ఇష్టంగా తినే కొన్ని ఉంటాయి కదా, దాంట్లో ఒకటి ఫస్ట్ రకం నాకైతే నాన్ వెజ్లో నాటుకోడి అనమాట. మీలో ఎంతమందికి ఇలాంటి ఇష్టము? Please comment friends. చూశారు కదా, చక్కగా మసాలా పొడి వేసాక ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి తీసిన తర్వాత మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసుకొని నేనైతే ఎర్లీ మార్నింగు బా మనకి వెయిట్ పెరగకుండా ఉండాలనేసి పులకాలు చేసుకున్నాను. మంచిగా ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, అలాగే ఒక నిమ్మకాయ కట్ చేసుకున్నాను. నాటుకోడి కూరలేకి నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీ ఇంట్లో మీరు చేసి మీరు చేసుకొని టేస్ట్ చేసి తిని చూసి నాతో కామెంట్ చేయండి, ఎలా ఉంది ఏంటి ఎలా కుదిరింది అనేది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి వీడియో ప్రతి రెసిపీ మీరు వెంటనే చూసేయచ్చు.